రాష్ట్రంలో రోజు రోజుకి పెరుగుతున్న ఎండలను దృష్టిలో ఉంచుకొని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని వన్ ట్రాఫిక్ సిఐ సురేష్ అన్నారు. ఆదివారం చిట్టినగర్ సెంటర్లో చిట్టినగర్ బిల్డింగ్ పెయింటర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వన్ ట్రాఫిక్ సిఐ సురేష్, ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ, భారతీయ జనతా పార్టీ ఓబీసీ రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయకులు హాజరై రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు నగరంలో పెరుగుతున్న ఎండలను దృష్టిలో ఉంచుకొని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని, మరిన్ని సేవా సంస్థలు కూడా ముందుకు వచ్చి ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే ప్రజలు దాహార్తిని తీర్చే వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా వారు తెలిపారు. తొలి రోజు చలివేంద్రాన్ని పాదచారులకు, వాహన చోదులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రెసిడెంట్ మేదర శ్రీనివాస్, కార్యదర్శి యు హరిబాబు, కోశాధికారి వేవిన శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ దువ్వాని సూరిబాబు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు ఈ చిట్టినగర్ సెంటర్లో చిట్టినగర్ పెయింటర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇది ప్రజెంట్ ఎండలు చాలా తీవ్ర, మే నెలలో ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రస్తుతానికి ఏప్రిల్లోనే చాలా తీవ్రంగా ఉన్నాయి. ప్రజలు స్టార్ట్ చేయగానే ఈ ఏరియాలో ఎక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం లేకపోవడంతో చాలా పబ్లిక్ స్పందన బాగుంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వాళ్ళ పెయింటర్స్ అసోసియేషన్ అందరికీ నా తరపు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే సెంటర్ కూడా చక్కగా జనాలంతా ఇక్కడ తిరిగే వాళ్ళంతా చక్కగా హెల్మెట్స్ పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ట్రాఫిక్ కూడా సహకరించాలని కూడా కోరుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో పాత రోజుల కంటే ఈ సెంటర్లో ట్రాఫిక్ కంజెషన్ చాలా వరకు తగ్గింది. Because of my CP, మా యొక్క Vijayawada commissioner of police SV Rajasekhar Babu గారి ఆధ్వర్యంలో మేము ట్రాఫిక్ సిబ్బంది తగ్గ చేస్తున్నాము.
పబ్లిక్ మాకు ట్రాఫిక్ సహకరించి మంచి పేరు మన చిట్టినగర్ ఏరియా కానీ సిటీకి తీసుకోవాలని చెప్పి కోరుకుంటాను. Thank you అండి.
చిట్టినగర్ సెంటర్లో పెయింటర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశారు. దానికి ముఖ్య అతిథులుగా మన circle inspector of traffic police వారు వచ్చారు. వారు వచ్చి ఓపెనింగ్ చేశారు. ఈ కార్యక్రమానికి పట్నాయక్ గారు కూడా వచ్చారు. అలాగే అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎం సీను గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడము, దానికి మజ్జిగ పంపిణీ చాలా అద్భుతంగా జరుగుతుంది. అదే ఎండలు తీవ్రతగా ఉండడం వల్ల అందరూ ప్రజలందరూ సహకరిస్తున్నారు. అలాగే వాళ్ళందరికీ ప్రతిసారి ఇలాగే చేయాలని, వాటర్ సప్లై కూడా జరుగుతుందని, కంటిన్యూషన్ ఇక్కడ వాటర్ సప్లై కూడా జరుగుతుందని చెప్తున్నారు. వారానికి ఒకసారి మజ్జిగ పంపిణీ కూడా చేస్తారంట. ఈ కార్యక్రమాన్ని చేసినందుకు పెయింటర్స్ అసోసియేషన్ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నారు.
నగర్ సెంటర్లో పెయింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ రాము గారు, సెక్రటరీ హరి గారు, వీళ్ళందరూ టీం అందరూ కలిపి ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి మన ట్రాఫిక్ సిఐ సురేష్ గారు, అలాగే వెడ్డింగ్ కార్డ్ సత్యం గారు విచ్చేసి ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఎండాకాలం అంతా వాటర్ సప్లై, మజ్జిగ సప్లై పెట్టడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఎండలు విపరీతమైన తీవ్రతలు ఉన్నాయి. ఈ ఎండలకి గమనిస్తూ కొంచెం మజ్జిగ, వాటర్ కనుక అందితే ప్రశాంతత ఉంటుందని ఈ ఏరియాలో పంపిణీ చేయారు. ప్రతిరోజు కూలింగ్ వాటర్ ఇక్కడ పంపిణీ చేస్తారని చెప్పి తెలియజేశారు. వారికి, అసోసియేషన్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అంబేద్కర్ జయంతి సందర్భంగా, రేపు అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.